హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Viveka. Welcome to Akshara channel అండి. నేను ఈరోజు గోంగూర pachadi ఎలా చేయాలో చెప్పాలనుకుంటున్నానండి. ఇలా గోంగూర pachadi చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర pachadi ఇలా చేసుకొని మనం ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. అది ఎలా ఏంటనేది నేను మీకు చెప్తాను. గోంగూర రెండు కట్టలండి. ఇది నేను తీసుకొని తెంపేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. మీరు కూడా అలా చేయండి, తడి లేకుండా ఉండాలండి. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే మీరు ఇట్లా హాఫ్గా కట్ చేసుకోండి, ఎందుకంటే వేయించేటప్పుడు మనకి మీద పడకు మీద పడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత టూ స్పూన్స్ జీలకర్ర తీసుకోండి, టూ స్పూన్స్ మెంతులు తీసుకోండి, ఒక టూ స్పూన్స్ ఆవాలు తీసుకోండి, కొన్ని వెల్లుల్లి తీసుకోండి, కొంచెం కరివేపాకు. ఇంతే ఫ్రెండ్స్. వీటితో మనం గోంగూర pachadi ఎలా చేయాలి ఏంటని మనం చేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా మనం దోరగా వేయించుకోవాలండి. ఏంటంటే మెంతులను, జీలకర్ర, ఆవాలని కొంచెం దోరగా వేయించుకుంటే మంచిగా ఉంటాయండి. కానీ మెంతులు ఎక్కువ మాడనివ్వద్దండి, ఎందుకంటే చేదు వస్తుంది కాబట్టి. నేను గ్యాస్ మీద పెట్టేసాను. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇలా చూసుకొని వేయించుకోండి. అన్నీ కలిపి వేయించుకోండి ఫ్రెండ్స్, ఏం కాదు. చాలా మంచి స్మెల్ వస్తున్నాయండి, చాలా అంటే చాలా. ఇలా ఈ విధంగా చాలండి. తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా సైడ్కి పెట్టేసుకొని కొంచెం చల్లగా చల్లగా వేయనివ్వండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే కొద్దిగా నిల్వ ఉండాలి కదా, అందుకోసమని నేను టూ వేస్తున్నాను. జాగ్రత్త అండి, వేయించేటప్పుడు మీద పడకుండా చూసుకోండి. ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. టెన్ డేస్ వరకు ఎక్కడికి పోదు. కాకపోతే మంచిగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి మంచిగా వేగుతూనే పచ్చడి రుచిగా ఉంటుందండి. అలానే మాడిపోవద్దు, నీట్గా దూరం మంచిగా వేగాలండి. ఎలా వేయించుకున్నామా అంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో గోంగూర నెయ్యి వేసుకొని తిన్నామా సూపర్ సూపర్ అంటారు. ట్రై చేయండి.
ఇలా చాలండి, వేగినాయి. ఇవి తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, మనం పచ్చిమిర్చి వేయించుకున్న దాంట్లోనే గోంగూర వేసేసుకుందామండి. ఆల్రెడీ అందులో నూనె ఉంటుంది కదా, మంచిగా వేయించుకోవాలండి. ఇది కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్లోనే మనం వేయించుకోవటం మంచిదండి. చాలా చక్కగా వేగుతాయి కదండి. మనం ఇందాక వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి వేయించుకున్నాం కదండి. ఇవి మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా పట్టేసుకుంటే బాగుంటుందండి. చాలా కమ్మటి వాసన వస్తుంది. ఫ్రెండ్స్, ఇలా గోంగూర ఇలా మగ్గనివ్వండి. సిమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, హైలో అస్సలు పెట్టకండి. ఎందుకంటే గోంగూర కదండి, మాడిపోతుంది మళ్ళీ. ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. మా అమ్మగారే మాకు ఇలానే చేసి పెట్టేవాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మామూలుగా తినరు. మనం పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. కొద్దిగా చూసి వేసుకోండి, మీకు సరిపోతుందో లేదో. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. మొత్తం మిక్సీ పట్టేసుకుందామండి. మిక్స్ అయితే ఇలా పట్టేసామండి. దీన్ని ఇట్లా సైడ్ కొంచెం ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది ఇందులో వేసేద్దాము. వేసేసి కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. దీన్ని ఇంకా తాలింపు పెట్టుకోవాల్సిన అవసరమే లేదండి, ఇలానే తినేయచ్చు. ఫ్రెండ్స్, మనం మెంతుపిండి, జీలకర్ర, ఆవాలు ఇది మిక్సీ పట్టేసాం కదా, దాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇదే మెయిన్ టేస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేసుకో. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర pachadi ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీన్ని మనం ఏదైనా గాజు గ్లాస్లో మంచి చల్లారిన తర్వాత అందులో పెట్టేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఎక్కడికి పోదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.